హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఎగ్ ఎర్రకారం దోశ. ఎర్రకారానికి ఎండుమిర్చి ఒక 10 నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న మిరపకాయలని ఇలా మిక్సీ వేసుకుని ఆరు ఎల్లుల్లి రేకలు, కొంచెం చింతపండు, కొంచెం కళ్ళు వేసుకుని మెత్తగా మెత్త పేస్ట్ ఆడుకోవాలండి. గంధంలో పేస్ట్ ఆడుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా ఆడుకోవాలి. అసలు గింజలు ఎండుమిరపకాయ గింజలు కనపడకూడదు. పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకో, ఒక స్పూన్ ఆయిల్, ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇది వేగాక కారం ముద్ద వేసుకొని ఇది వేసుకుని బాగా ఉడకాలి. నూనె పైకి జరిగే వరకు ఉడకాలి. చూడండి, ఆయిల్ తేలింది కదా పైకి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది ఇంచుమించు ఒక 15 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి. మళ్ళీ మనం దోశ చేసుకుంటే అందులో వేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుందాం. దోశకి పెనం పెట్టుకుందాం. పెనం బాగా వేడి కాలాలి. కొన్ని దోశల పిండి ఇందులో ఉప్పేసి కలుపుకోవాలి. వేడెక్కిందండి. గేటిన్నర పిండి ఎగ్ దోశ కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. చుట్టూ ఇందులో మనం చేసుకున్న కారం వేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. అటు ఎగ్ దీని మీద ఇలా వేసుకోవాలి. కారం, ఎగ్, మొత్తం ఎగ్ అన్నీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీని మీద ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ దోశ ఎక్కువ మాడకూడదండి, మాడితే బాగోదు. ఇది కొంచెం కాలాక టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్నా ఎక్కువ కాలకూడదండి. ఎక్కువ కాలిందనుకోండి ఎగ్ గట్టిగా అయిపోయి రబ్బర్లో అవుతుంది. రెడీ, ఎగ్ కారం దోశ రెడీ. ఆయిల్ వేసుకున్నాక కారం వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండో ఎగ్ దోశ కూడా రెడీ.
ఎగ్ దోశ కొబ్బరి చట్నీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.